అన్నం వేసానా?
వేసేసుకో ఒట్టాన్ని ఎవరు వేసారో మరి. ఓ అమ్మ, వీళ్ళు వచ్చారు మమ్మీ. చూడు ఇద్దరు దొంగలు ఎలా ఏ అంటే నయనతార.
నయనతార వచ్చింది కానీ కుంటోడు ఒక్కటి రాలేదు.
కుంటోడా? కుంటోడు ఎటు పోయాడు?
కిందకు వస్తుంది.
విజిలేసినా రాలా ఇందాక కూడా. నయనతార నైస్ పోయింది అంటుంది.
ఇంకో ఇంకో
అమ్మ వాళ్ళందరూ వచ్చి వస్తారు మమ్మీ. అమ్మ వాళ్ళందరూ వెయిటింగ్. నువ్వు ఇటు వస్తావు మమ్మల్ని అటు రమ్మంటావా అంటున్నారు.
వస్తున్నా వస్తున్నా పద.
ఓ పెట్టెలో వాళ్ళు తినేయటం కూడా అయిపోతుంది.
ఇంకో డబ్బా తీసుకున్నా.
నేను అటు వెళ్ళేసి వస్తా పైకి.
ఇటు ఇటు.
ఇక్కడ పెట్టావు నువ్వు.
పెట్టా ఇక్కడ.
రే రే పోయి ఆడ తినరా, బండి దగ్గర ఏం చూస్తారు కదా స్మెల్. నేను అటు వెళ్ళి చూసి వస్తాను నాకు. ఆ? లే. ఈ పర్లా బాగానే ఉంది. మరి నిద్రపోకుండా లేచి అరుస్తుంది. పడుకో. అది అక్కడ అక్కడ ఓ బుడ్డిది ఉంది, అది పడుకోకుండా లేచి అరుస్తుంది. ఆయన పడుకో అని చెప్తున్నాడు ఆ బుడ్డి దానికి. ఓ అమ్మ వీళ్ళు వచ్చారు మమ్మీ. చూడు ఇద్దరు దొంగలు ఎలా ఏ అనుకుంటా. అరే వచ్చి రాగా నరుపులేనా? ఏరా వచ్చి రాగా నరుపులేనా మీరు? వాళ్ళిద్దరిని తిన్నే మమ్మీ. అమ్మ వీళ్ళందరూ వస్తున్నారు, అటు వెళ్ళి పెట్టి మమ్మీ, ఇంకెందుకులే కానీ లేటు పెట్టే వాళ్ళకి. ఏడు వదిలేశారు అన్ను, ఆడదా పోయారు మరి.
అందరూ ఎడకే వస్తారు వస్తే. వచ్చారుగా మమ్మీ. ఆ చివరోడని ఈ మధ్యలో అవి నువ్వు పెట్టేదని. ఆయ్, ఇన్ని బుడ్లు ఇది ఒకటే దొరికింది.
అవును. దా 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 దా. అంతే నాకాగా దా బుద్ధమ్మరా, అందుకెత్తరా అందుకెత్తరా, అమ్రా అమ్రా.
ఆ?
అరే నువ్వు
తల్లి తప్ప. ఇది ఎందుకు వచ్చింది మమ్మీ? మమ్మీ మమ్మీ వెళ్ళిపోతుంది, పట్టుకో.
బుడ్డిదా.
నీ వెనకాల ఉంది, తీసుకో, తీసుకొని పెట్టు. దగ్గర తీసి పెట్టు పిల్లని. ఓలమ్మా, ఆ పెట్టి దగ్గర పెట్టు దానికి. ఆ తినేదాకా ఉందాలే.
అదే.
అది వెనకాల శత్రువులు చూడు ఎలా చూస్తున్నారు. వీళ్ళు తిని కూడా చూస్తున్నారు మళ్ళీ వీడికి. మీరు తినండి సైలెంట్గా. సిమ్రాని రాదు ఇటు, రానిట్లా. సిమ్రాని నీ రానిట్లే మమ్మీ వీళ్ళు.
సరే అటు వస్తా ఉండండి.
అటు వెళ్ళి పెడదాం మేతోళ్ళు కాదు. బుడ్డిదాన్ని తిన్నే వెళ్దాం. ఆ. ఏ, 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 నువ్వు ఆగు, నువ్వు రా మాకు.
బుడ్డిది ఎటు వెళ్ళిందో తెలియదు. రా, ఈడు తిన్నడికి ఈడు మన బాడీ గార్డు.
ఈడు తినే వస్తాడు, ఈడు బాడీ గార్డ్ మనకి.
దమ్మ బుడ్డులు.
ఓ? మమ్మీ సిమ్రాని బాగా భయపడింది మమ్మీ నిన్న.
ఏమ్మా ఎందుకే?
నిన్న ఇల్లు కరిసారు.
ఎవరు కరిసి?
నేను గదివా.
ఎవరు పిల్లని అరిచింది?
అక్కడ వెనకాల వెళ్ళి కొద్ది పెట్టి తినిద్ది అది.
దమ్మ సిమ్రానీరా, నా బంగారానివే.
అరే నువ్వు వారం మాకు మా వెనకాల వచ్చి ఓకే మా ఆడి పెట్టేసి వచ్చాను. బ్లాక్ది ఎడ తినకుండా ఆడ మన దగ్గరకు వచ్చింది ఎందుకని దాన్ని వచ్చేసావు. ఇంకా బ్లాక్ ఇది మన దగ్గరకు వచ్చింది పా.
వీళ్ళిద్దరు రారుగా మన కాడికి.
వస్తా వీళ్ళు వచ్చేలోపు వాళ్ళు తినేస్తారు లేరా. ఇదిగో అమ్మ పెడిగ్రీ వేసి లేకపోతే కొద్దిగా పెడిగ్రీ ఉంది కదా, పెడిగ్రీ వేసే కొద్దిగా. అవును.
ఇక్కడ వరకే వచ్చింది మూడు క్యాన్లు.
మంచి ఆకలి మంచి మనం పెట్టేస్తా ఉన్నాం ఇంకా.
లేట్
ఆ?
లేట్ అయిపోతుందని.
ఉమ్. పెట్టే ఆడు తినేస్తారు వాళ్ళు. మమ్మీ వచ్చేసారు మమ్మీ వీళ్ళు. మమ్మీ అమ్మ అమ్మ ఇది కూర్చుండిపోయింది. ఏయ్. లే లే, లే బుడ్డి లే.
దమ్మ డబ్బుటి.
లే. అమ్మ మమ్మీ అమ్మ దాని అరుపు చూడు. ఆ, ఆ, దా ఇట్రా.
డబ్బుటి ఇట్రా.
రా మీరు ఎందుకు రేడకే దీనికి అక్కడ తీసుకెళ్ళి పెడదాం.
దా, దా.
బాయ్ రా రారా రాజుగారు. ఇంకో తిను.
తింటారు వాళ్ళు.
అక్కడ పిల్లలు కట్టుకెళ్ళేసి.
ఆ?
దీని పిల్లలు అక్కడ వస్తుంది. అన్నం వేసానా?
ఆ, వేసేసుకో. ఒట్టాన్ని ఎవరు వేస్తారో మరి.